ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేనని ఖమ్మం మేయర్ పునుకొల్లు నీరజ, ఉప మేయర్ ఫాతిమా జోహ్రా, ఏఎంసీ అధ్యక్షులు యరగర్ల హనుమంతరావు అన్నారు. మహిళలు సౌభాగ్యంగా ఉంటే సమాజం మొత్తం సంక్షేమంతో కలకలలాడుతుంది అని పేర్కొన్నారు. ఖమ్మం రాపర్తి నగర్ టూ గణేష్ సెంటర్లో ముత్తైదువులతో నిర్వహించిన కుంకుమార్చనను వారు ప్రారంభించారు. కొంచెపు రాంబాబు దంపతులకు సౌజన్యంతో మహిళలకు పూజా సామాగ్రిని, బహుమతులను నిర్వాహకులు అందజేశారు. కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు శెట్టి రంగారావు, బండారుపల్లి గంగాధర్రావు, చిలకా కోటయ్య, ఆకుతోట ఉపేందర్, నాంపల్లి శంకరయ్య, కొక్కుల మాధవరావు, ఏటుకూరి కోటేశ్వరరావు, తాళ్లూరి సోమయ్య, నూతక్కి నాగార్జున, మద్ది వెంకటరెడ్డి, పెడేటి రమేష్, బానోతు భావ్ సింగ్, దేవిశెట్టి వెంకటేశ్వర్లు, వెంకట నారాయణ, సుంకర నాగరాజు, మల్లేపల్లి సింహరెడ్డి, కోట రంగయ్య, మందడపు శ్రీనివాసరావు, సబిత, అనురాధ, సులోచన, సత్యావతి, ప్రభావతి, వాణి, విజయలక్ష్మి, ఉషారాణి, గుంటుపల్లి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీకాంతం కమల. అమ్మా, గణపతిని తీసుకోండి.
వాటర్ ఈ లైన్ వాటర్ తీసుకోండి.
వస్తుంది వస్తుంది, ఆగు.
అగ్గిపెట్టెలుగా.
సర్వం విశ్వాభూతాన్యాప
మహ్యం ప్రతిష్టత్వయా
మహ్యన్నాం ప్రతిరస్తరస్తయాధ్యక్షేణ ప్రతనాగయేమ ఇంద్రాబంధో మరుతో మమ అంతరిక్షమనురూపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవాత్రివిడమాయజన మహ్యం యసంగమయాని హవ్యాగోచ సత్య येनो మానికాంగతమచ్చనాహం విశ్వే దేవాసో దైవీ షఢుర్వే వరుణకృణోత విశ్వే దేవాస ఇహ వీర మహాత్మహే ప్రజయా మాతరో ధర్మారదామద్విషదే అగ్నిర్మహ్యం.
మమ దేవ విష్ణురగ్నిః మయి మనసో మే అస్తు. సోధివోచతామే కృణోత విశ్వే దేవాస యధ్వౌ సోమరాజన్.
ఆంటీ, నాకు నూనె
మళ్ళీ రెండు అక్షరాలు చేతిలో పట్టుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేన సహజం పురస్తాత్.
ఆయుష్మం శ్రియం ప్రతిమంతో యజ్ఞోపవీతం శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీత సర్వాభరణార్థం అక్షతాన్ని సమర్పయామి. ప్రతి గంధము పసుపు కుంకుమ చల్లండి గణపతి మీద.
ఆ. గంధము పసుపు కుంకుమ జ- ఆ?
మా గుడికి వచ్చారంటున్నావు.
గంధం గంధం పసుపు కుంకుమ చల్లండి.
అక్షంతలు చేతిలో పట్టుకొని ఓం గణేశాయ నమః అంటూ ఒక్కొక్కటి అక్షంతలు వేసుకోనండి. ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం మందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. నానా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषां हृदिस्थो భగవాన్ మంగళాయతనం హరిః లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః येषామిందివరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మీ చేతిలో ఆ గ్లాసులో రెండు అక్షంతలు వేసి పుష్పం ఉంటే పుష్పం, తమలపాకు ఉంటే తమలపాకు అందులో వేసి చేయబెట్టండి. మీకు ఇచ్చిన ప్లాస్టిక్ గ్లాసులు గట్టిగా వత్తకండి, పైన తాకండి అంతే. ఇక్కడ వాటర్ రాలేదట. కమిటీ సభ్యుల విజ్ఞప్తి, ఇక్కడికి వాటర్ రావాలి. వస్తున్నాయి మేడం. అయ్యగారు మీరు పోయండి అంటారు, వాళ్ళు చూడు. వాళ్ళు ఇద్దరు పోయండి మరి కాబట్టి. నాన్న నువ్వు వాటరే పట్టుకోండి. ఆ గ్లాస్ మీద చేయబెట్టండి అమ్మా, ఆ గ్లాస్ మీద చేయబెట్టండి. ఓం ఆ ధ్యానం ఒక పుష్పం చేతిలో పట్టుకోండి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం ధ్యానమహర్నిశం అనేకదంతం భగవానం ఏకదంతముపాస్మహే. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో గణపతి మీద అక్షతలు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. మళ్ళీ రెండు అక్షంతరాన్ని ఆవాహయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. ఈసారి తమలపాకుతో నీళ్లు ఊపిస్తూ పక్కన వదిలిపెట్టండి మూడు సార్లు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. గణపతి దగ్గర పెట్టండి. అందరికంటే లావుకాయ తెచ్చుకోవాలనుకుంటారు ఈ ఆడవాళ్ళు.
సితార్షుదు
నారాయణ పరః
నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నరః
యచ్చ కించిజ్జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా నిష్ట్యావిధస్యాంతేనాభ్యామపరితిష్టతి.
అంతర్బహిర్ జ్వాలమాలాకులం భాతే విశ్వస్యాయతనం మహతో.
సంతతగోశిలాభ్యస్తులంబత్యా
మహాలక్ష్మీదేవి కుంకుమార్చన షోడశ కరిష్యే. స్వామివారి మీద ఏడు చుక్కలు నీళ్ళు వేయండి. ఉపచారిక స్నానం. ఓం స్నానానంతరం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షతలు పట్టుకున్న వస్త్రం ఎవరన్నా వస్తే పత్తి తెస్తే చేతిలో పట్టుకోండి.
ముప్పై వేల ఐదు వందలు రెండవసారి. సునైనా గారి పాట ముప్పై వేల ఐదు వందలు మూడవసారి.
విశ్వమస్య
భగోసితార్షుదు.
శుక్రమసి జ్యోతిరసి జ్యోతిరేవోపసరితోత్పున.